భండాసురుడు అనే ఒక రాక్షసుని చంపడం ఎవరివల్లా కాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు దేవతలు అందరూ కలిసి బ్రహ్మాండమైన యజ్ఞం చేస్తారు. దాని ఫలితమే శ్రీ లలితా త్రిపురసుందరీదేవి జననం జరుగుతుంది. ఎంతో శక్తివంతమైన వారాహీదేవి, శ్యామలాదేవి, నకలేశ్వరీదేవి ఇలాంటి అమ్మవార్లు సైన్యంలో భాగంగా ఒక మహాయుద్ధమే చేశారు. అయితే ఈ లలితా త్రిపురసుందరీదేవి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం దక్షయజ్ఞంకు వెళ్లాల్సిందే. శివుని భార్య సతీదేవి. సతీదేవి తండ్రి దక్షుడు. ఆ దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేసి సతీదేవిని మాత్రం ఆహ్వానించలేదు. అయితే యజ్ఞం చేస్తుంది తండ్రే కదా అని ఆహ్వానించకపోయినా పర్వాలేదు అని సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. కాని దక్షయజ్ఞంలో సతీదేవికి జరిగిన అవమానం వల్ల సతీదేవి అక్కడే అగ్నిగుండంలో దహనం చేసుకొని చనిపోతుంది. దాంతో శివుడు బాధతో, తీవ్రమైన వైరాగ్యంతో అన్నింటినీ వదిలేసి బ్రహ్మాండ మంచుకు వెళ్ళిపోయి అక్కడ ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. తర్వాత లలితాదేవి ఎలా జన్మించింది, పరమశివుడు ఆమెను ఎలా వివాహం చేసుకున్నాడు, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే కింద ఉన్న లింకును క్లిక్ చేయండి.